హలో నమస్తే, welcome to my yatra dream vlog Swapna. ఇవాళ నేను మీకు కొత్త రకంగా ఒక డే చూపించబోతున్నాను. ఇది వచ్చేసి మండే.
ఇదేనండి మునగాకు చెట్టు మా మా ఇంటి దగ్గర ఉంది.
సో ఇది మండే రోజు నేను తీసిన వ్లాగ్. డైలీ వ్లాగ్ చూడాలనుకుంటారు కదా, సో స్టార్ట్ చేశాను.
దీంతో కర్రీ చేస్తా.
ఇది మునగాకు మా ఇంటి ముందు ఉంటుంది. మునగాకు తీసుకొచ్చి మార్నింగ్ టైంలో నేను ఇలా తీసాను ఆకులు.
ఇది మునగాకు, మునగాకు చిన్న ఆకులు ఉంటాయి, కన్ఫ్యూజ్ కాకండి.
ఇప్పుడు దీన్ని మనం కర్రీ చేయబోతున్నాము, మునగాకు టమాటా కర్రీ.
ఇది మునగాకు. మెంతాకు ఆకులు కొంచెం పెద్దగా ఉంటాయి.
ఇది మెంతికూర, కొంచెం మెంతికూర తీసుకున్నాను. ఒక ఒక బౌల్ మునగాకు, ఒక బౌల్ మెంతికూర తీసుకున్నాను.
మెంతి మునగాకును మెంతాకు చూడడానికి సేమ్ అనిపిస్తాయి, కానీ మెంతికి ఆకులు పెద్దగా ఉంటాయి.
రెండు రెండు వేసి నేను tamato Curry చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్తీగా ఉంటుంది.
జీలకర్ర ఆవాలు వేసుకున్నాను.
సో దాదాపు ఇలా నేను ఆనియన్ తీసుకున్నాను, ఆనియన్ను ఇంకా పచ్చిమిర్చి వేసుకున్నాను. అవి మంచిగా గోలినాక ఫస్ట్ మెంతాకు వేసుకున్నాను, దాని తర్వాత మునగాకు వేసుకున్నాను. సో అవి మంచిగా గోలినాకనే కొంచెం ఉడికినాక దాంట్లో నేను పసుపు వేసుకున్నాను, పసుపు కారం వేసుకున్నాను. సో ఇలా వేసుకొని ఇలా కలుపుకుంటున్నాను. నేను ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయలేదు, దాంట్లో వెల్లిపాయలు మాత్రం సన్నంగా తరుక్కొని వేసుకున్నాను. సో ఇలా మళ్ళీ కొంచెం ఆకుకూర ఉండైతే అది కూడా వేసుకున్నాను మునగాకు. సో మునగాకు కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంటే మంచిగా అనిపిస్తుంది, మెంతి కూర కూడా బాగుంటుంది. సో ఇలా అయితే నేను మంచిగా ఉడికినాక దాంట్లోనే నేను కొంచెం పక్కక పెట్టి కారం వేసుకున్నాను. టూ స్పూన్ కారం వేసుకున్నాను. సో టూ స్పూన్ కారం వేసుకున్నాను. పచ్చిమిర్చి రెండే వేసుకున్నాను. దొడ్డు మిర్చి కాబట్టి కారం ఎక్కువ లేకు లేవు కాబట్టి టూ స్పూన్ కారం వేసుకున్నాను. సో ఇలా అయితే నేను కలుపుకొని దాని తర్వాత టమాటా కర్రీ చేయబోతున్నాను. టమాటాలు మనం రెడ్ కలర్ తీసుకుంటే బాగుంటుంది. ఇలా తీసుకొని ఇలా కలుపుకుంటున్నాను. సో టమాటా కర్రీ అందరు ప్రతి ఒక్కరు చేస్తారు, కానీ మునగాకు టమాటా కర్రీ చేసుకుంటాం. నేను మునగాకుతోని చాలా వెరైటీస్ చేసుకుంటాము. సో మీకు నాకు వీలున్నప్పుడు నేను మీకు చూపిస్తాను నేను మునగాకుతో నేను ఎలా చేస్తాను. మునగాకు మన హెల్త్కి చాలా మంచిది. బోన్స్ రిలేటెడ్ కానీ మనకు legs pains, hands pain pains కొంచెం కాకుండా కొంచెం తగ్గిస్తుంది. జ్యూస్ తాగితే బాగుంటుంది కానీ చాలా వరకు తాగడం కాదు. సో ఇలా కర్రీ చేసుకొని తినొచ్చు. సో ఇలా నేనైతే సాల్ట్ వేసుకున్నాను, ధనియాల పొడి వేసుకున్నాను. నేను దీంట్లో ఒక్క చుక్క వాటర్ పోయలేదు. సో టమాటాలు టమాటాతోనే తన మంచిగా మెత్తగా ఉడుకుతుంది. సో ఇలా నా టమాటా ఇట్లా పై పైన ఉంటే మా వాళ్ళకు తిన తినడం ఇష్టం ఉండదు. సో ఇలా టమాటా మంచిగా ఉడికినాక మెత్తగా దాంట్లోనే ఇలా స్మాష్ చేస్తున్నాను. టమాటా గ్రేవీ లాగా కావాలని ఇలా స్మాష్ చేస్తున్నాను. సో వాళ్ళకి ఇట్లా నిల్చొని ఉండద్దు టమాటా.
ఇలా చే వాళ్ళకి చెప్పను నేను ఏం ఆకుకూరలు వేస్తున్నాను, ఏం వేస్తున్నాను అని. చాలా తక్కువ వరకు నేను వాళ్ళకి చెప్తాను. నేను ఏది చేస్తే వాళ్ళు తింటారు. సో ఇలా అయితే టమాటా కర్రీ చేసేసాను. ఇది వచ్చేసి మార్నింగ్ టైంలో మా బాబుకు లంచ్ బాక్స్ కోసం టమాటా కర్రీ చేస్తున్నాను. సో ఇలా అయితే అయిపోయింది. ధన్య దాంట్లో నేను కొత్తిమీర వేసుకున్నాను. సో ఇప్పుడు మనం మెంతి కూర లేకుండా నేను కస్తూరి మేతి ఖచ్చితంగా వేస్తా. మెంతి కూర ఉంది కాబట్టి నేను కస్తూరి మేతి వేసుకోలేదు. మెంతి కూర నేను డైలీ వాడతాను. నాకు మెంతి ఇప్పుడు ఈ సీజన్లో మెంతి మంచి దొరుకుతుంది కాబట్టి డైలీ మెంతి ఖచ్చితంగా వాడతాను. సో ఇలా అయితే అయిపోయింది నా tamato Curry. కొంచెం ఇంకా అయిపోతుంది. అయిపోయింది. డైలీ ఇలానే పెడతాను. సో కలిపి పెడతాను అన్నం. అసలు ఒక ప్లేట్లో వేసుకొని ఇలా కలిపి పెడతాను బాక్స్లో. మీకు చూపించడానికి అలా పెట్టాను. సో ఇలా కలిపి నేను బాక్స్లో పెట్టాను. మా బాబుకు ఫ్రూట్స్ తినే అలవాటు ఉన్నది. సో ఆరెంజెస్ ఖచ్చితంగా పెడతాను. ఆరెంజెస్ కాకుండా పొమోగ్రానేట్ కానీ, తనకు ఫ్రూట్స్ ఇష్టం, బనానాస్ కానీ ఖచ్చితంగా పెట్టాలి పెడతాను డైలీ. సో ఇలా అయితే నేను ఇవాళ ఫ్రూట్స్ ఉండే ఆరెంజెస్, సో ఆరెంజెస్ పీల్ చేసి పెట్టాను. వాటర్ బాటిల్, నాప్కిన్ ఉంటుంది. ఇలా తన lunch box ready. Morning breakfast చేసే వెళ్తాడు తను. మార్నింగ్ మిల్క్ బ్రేక్ఫాస్ట్ చేసే వెళ్తాడు. సో ఇలా ఫ్రూట్స్ తీసుకు మా తమ్ముడు వచ్చిండైతే ఫ్రూట్స్ తీసుకొచ్చిండైతే ఇలా నేను పెడుతున్నాను. తీసి ఫ్రూట్స్ ముంగట కనపడితే, టేబుల్ మీద కనపడితే ఖచ్చితంగా తినాలనిపిస్తుంది. ప్యాకెట్స్లలో బయట ఉంటే అసలు మనకు తినాలని ఆలోచన రాదు, తినాలని అనిపించదు. సో ఫ్రూట్స్ ఇలా తీసి నేను బయట పెడుతున్నాను. ఆ గాలికుంటే పాడుగుణం కావు. ఫ్రూట్స్ నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రూట్స్ ఫ్రూట్స్ తెచ్చిన వెంటనే అవి టూ డేస్లో అయిపోవాలి. అయిపోవాలంటే మనం దాన్ని ఎదురుగా ఆ టేబుల్ మీద పెట్టుకుంటేనే అయిపోతుంటాయి. సో నేను ఫ్రూట్స్ ఫ్రిడ్జ్లో పెట్టాను. దీని తర్వాత నేను ఒక ప్లేస్కి వెళ్ళబోతున్నాను. ఆ ప్లేస్ వచ్చేసి మీకు చూపించబోతున్నాను. చాలా బాగుంది అక్కడ.
కాబట్టి అందరినీ కాటువేసి చంపుతామయ్యా, అది మా స్వభావము కృష్ణ. కాబట్టి మా స్వభావమును మన్నించి.
మాకేదైనా మార్గము చూపించరా కృష్ణ అని ఆ యొక్క సర్పము యొక్క ధర్మపత్నులు కూడా అందరూ వేడుకున్నారు. వేడుకోగానే పరమాత్మ వాళ్ళందరికీ తెలియజేస్తున్నాడు. కాళీయుడితో అన్నాడట, ఓ కాళీయా, నీకు కేవలం ఆత్మ సంరక్షణ కొరకు ఇచ్చినటువంటి ఈ విషమును నీవు నీ సంరక్షణ కొరకు మాత్రమే వాడ వాడవలే, జీవులకు హాని కల్పించరాదు. కాబట్టి ఒక్కరోజు కూడా నీవు ఈ సమస్త జీవులకు త్రాగుట కొరకని ఉపయోగపడేటువంటి ఈ యమునా నది జలములను నీవు ఎన్నటికీ అశుద్ధపరచరాదు. కాబట్టి వెంటనే నీ యొక్క పరివార జనము చేత నీవు ఇక్కడి నుండి వెళ్ళిపో. నీ భార్యలు మీరందరూ ఆనందము చేత దగ్గరనే ఒక రమణకమన్న దీవి ఉండే. సముద్ర గర్భంలో రమణకము అనే దీవి ఒకటి ఉన్నది. ఆ దీవికి వెళ్ళవయ్యా, ఆ దీవిలో నీవు హాయిగా నీ పరివార జనము చేత జీవించు అని కాళీయ మర్దనమన్న ఘట్టాన్ని పరమాత్మ మన అందరికీ.
మా ఊళ్ళో Srimadbhagavatam parayanam జరుగుతుంది హనుమాన్ టెంపుల్లో. సో మేము అందరము వెళ్ళాము. మా అత్తమ్మ, మా చిన్నత్తమ్మ, ఇంకా నేను, మా మామయ్య నలుగురం వెళ్ళాము. నేను సెవెన్ డేస్ వెళ్ళలేదు, లాస్ట్ త్రీ డేస్ వెళ్దామని వెళ్ళాను. సో ఇలా అయితే ఆ మండే రోజు జరిగింది అక్కడ శ్రీమద్ భాగవత్ కథ. చాలా బాగుండే. అక్కడ చాలా వరకు వచ్చారు. టూ హండ్రెడ్ కన్నా పైన మెంబర్స్ ఉండే అక్కడ. చాలా బాగా జరిగింది అక్కడ. సో అక్కడ ద పారాయణం అయిపోయినాక భజన కార్యక్రమం, ఇంకా అందరూ గర్భలాగా ఆడారు, బతుకమ్మలాగా ఇట్లా వాళ్ళు సంతోషం, కృష్ణుని సంతోషం కొద్దీ ఇలా వాళ్ళు ఆడుకున్నారు. సో బాగుండే.
అక్కడ టిఫిన్స్ పెట్టారు, ఉప్మా, చట్నీ, రెండు చట్నీలు పెట్టారు, తిన్నాము. సో నేను ఎక్కడికన్నా భోజనానికి వెళ్తే మాత్రం అక్కడ గల్లల పైసలు వేసి రావాలి. ఎందుకంటే దా అన్నదానం చేసిన వాళ్ళకు వాళ్ళు చేస్తుర్రు, కానీ మనం అక్కడ ఎంతో ఎంతో వేసి రావాలి, వట్టిగా తిని రావద్దు. సో అలా వేసి వచ్చాను. సో ఇంటికి వచ్చి నైట్ టైంలో నేను pudinaa rice చేశాను. పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఈ పేస్ట్ని నేను పక్కన పెట్టుకున్నాను. ఒక బౌల్లో ఇలా ఆయిల్ తీసుకొని అలా తేజ్పత్తా, జీలకర్ర, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఆనియన్ వేసుకోలేదు. సో మిక్స్ పట్టిన ఆ పేస్ట్ని ఇందులో వేసుకున్నాను. పసుపు కూడా వేసుకున్నాను. సో కొంచెం ఆయిల్లో వేగినాక దాంట్లో వాటరును రైస్ యాడ్ చేశాను. సో సాల్ట్ వేసుకొని దాన్ని కవర్ చేసేసాను. ఇలా రైస్ అయింది. మధ్య మధ్యలో కలపాలి, మంచిగా ఉంటుంది. సో ఇలా రైస్ అయిపోయింది. ఈ రైస్ చాలా హెల్త్కి మంచిది. పుదీనా అన్నది వట్టిగా ఆకులతో ఉంటే పక్కన పెడతారు పిల్లలు. సో ఇలా మిక్సీ పట్టి ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్తీగా కూడా. మీరు వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు తెలుస్తుంది ఎంతవరకు అందరు చూస్తున్నారండి.
tamato Curry ఇంకా కర్డ్తో సర్వ్ చేసుకున్నాను. pudinaa rice. ఇవాళ మా ఆయన ప్లేట్లో ఏముంది? ఇవాళ మా ఆయన ప్లేట్లో pudinaa rice, onion, tomato curry ఇంకా కర్డ్ ఉంది. ఇప్పుడు మా ఆయన తిని చెప్తాడు ఎలా ఉందో.
సూపర్ ఉంది, సూపర్ సూపర్ ఉంది.
మీకు నచ్చింది కదా?
మంచిగా ఉంది, సూపర్ ఉంది.
నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనండి మునగాకు చెట్టు మా ఇంటి మా ఇంటి దగ్గర ఉన్నది. ఇదే చూడండి, ఇదే మునగాకు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.